యోసేపును దేవుడు ఎన్నుకున్నాడు, యోసేపును దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. యోసేపు ఎంతగా ద్వేషించబడి, దూషించబడి, ఎంతగా చెరలో వేయబడి పరిస్థితి యోసేపు జీవితంలో కలిగినా మరలా తిరిగి ఆ చెరసాలకే అధిపతిగా దేవుడు చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున మనం ఎదుగుదాం అనుకుంటాం, కానీ యోసేపు యొక్క ఆ ఎదుగుదలను ఆలోచన చెయ్యండి. ఈ రోజుకి ఈ రోజు ఎవరు ఎదగలేరు. అర్థమవుతుందా? ఈ రోజు మొక్కేసేము, ఆ మొక్కకు నీళ్లు పోసి ఎరువు వేసి జాగ్రత్తగా నువ్వు శ్రద్ధ చూపించి జాగ్రత్తగా నువ్వు పనిచేస్తే ఆ మొక్క ఎదిగి మానయ్యి చెట్టయ్యి ఆ తర్వాత అది ఏం చేస్తుంది? పూత పోస్తుంది, కాయ కాస్తుంది, ఫలం మనకు అందిస్తుంది. దేవునికి స్తోత్రం. దీనికోసం మనం ఎంత శ్రద్ధ తీసుకోవాలి? ఒక వ్యక్తి ఫలించాలంటే కూడా ఈ రోజున మన యొక్క జీవితంలో ప్రియులారా మనం కూడా దేవుణ్ణి ఆశ్రయించి ఉండాలి. దేవుణ్ణి నమ్ముకున్న విశ్వాసం అయితే, ఆయన ఆశ్రయించి ఉన్నట్లయితే, అనుదినము ఆయనతో నీవు సహవాసం కలిగి ఉన్నట్లయితే నువ్వు నాటబడిన చెట్టు వలె ఉంటావు. నాటబడినటువంటి చెట్టు గాలికి పడిపోతుంది. ఎక్కువ పెద్ద గాలి ఎక్కర్లే, చిన్న గాలికే పడిపోతుంది. ఒకవేళ నాటబడింది అనుకోండి, ఆ చెట్టు వేళ్ళు అనుకుందనుకోండి, పెద్ద తుఫాను కూడా అది కదలదు. దేవునికి స్తోత్రం కలుగును గాక.